Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరికీ గుడ్ మార్నింగ్. అందరి బ్రేక్ఫాస్ట్లు టిఫిన్లు అయ్యాయా? మావైతే ఇంకా కాలేదు. కాకపోతే ఈరోజు నేను ragijava చేశాను అనమాట. ఎందుకంటే రోజు మారుస్తున్నా, అప్పుడంటే రోజు జావ చేసేదాన్ని. అట్లా అలా కాకుండా రోజు డిఫరెంట్గా చెయ్యాలి, లేకపోతే అవ్వట్లేదు అనమాట. ఒకే టైప్ ఆఫ్ ఫుడ్ తినకూడదనే విషయం అర్థమైంది. అందుకని ఇప్పుడైతే ఈరోజు అయితే ragijava చేశాను. అలాగే ఈరోజు పెరుగు కలిపాను అనమాట, పాలు కలపలేదు. పాలు ఆల్రెడీ తాగుతున్నాడు కదా దీపు, మళ్ళీ అది ఇది హెవీ అయిపోతుందని కలపలేదు. ఇంక ఇక్కడైతే ఇద్దరికి గ్లాసుల్లో ragijava అయితే వేసేసుకున్నారు. నా చెయ్యి ఏంటో చూస్తున్నారా? వాకిల్లో పసుపు ఉంటుంది కదా, పసుపు నీళ్ళు జల్లేసి ముగ్గేసి. Deepu good morning. Good morning. లేచావా? బ్రష్ చేసుకున్నావా? ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఓకే, మరి ఇప్పుడు జావ తాగేసి తర్వాత కాసేపు అయినాక చాయ్ ఇస్తా, ఓకేనా? లేవంగానే ట్యాబ్లెట్ అయితే వేసేసానండి, బ్రష్ అయితే చేపించేసాను. ఎందుకంటే లేజీగా ఉంటే మళ్ళీ స్కూల్కి వెళ్తే లేట్ అయితే ఉంటుందని, ఇంకా లేవంగానే అయితే త్వర త్వరగా చేసేయాలని చెప్పి బెదిరించి మరీ చేపిస్తున్నాను అనమాట. అందుకని బ్రష్ అయిపోయింది, ట్యాబ్లెట్ అయిపోయింది, ఇక్కడ జావ అయితే తాగేస్తున్నాడు. ఓకే అండి, మీ బ్రేక్ఫాస్ట్లు ఏంటో అలాగే చాయ్లు కాఫీలు తాగారో లేదో కామెంట్ చేయండి. అలాగే మా దీపు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. నా చెయ్యి చూడండి ఎంత ఎల్లోగా ఉందో. ఓకే అండి, బాయ్ బాయ్ చెప్పు.